అట్లా ఉంటుంది, ఏ మార్పు ఉండదు. క్రైస్తవ విశ్వాస జీవితం అంటే ఏదో బైబిల్ పట్టుకొని మందిరానికి వచ్చి పోవటం కాదు, బాప్టిజం అంటే నీళ్ళలో మునగడం కాదు. నేను అదే చెప్తాను కదా, ఎండాకాలం నాలుగైదు సార్లు చేస్తా స్నానం, బాప్టిజం కన్నా ఇంకా శుభ్రం అవుద్ది. గంగలో మునగడం కాదు, కృష్ణానదిలో మునగడం కాదు. శారీరకంగా స్నానం చేస్తే హృదయం ఎక్కడ మారుతుంది? మానవుని యొక్క స్వభావము వారి బాల్యము నుండి అది మార్చుకోమన్నాడు ప్రభు. మారు మనస్సు అసలు సెంట్రల్ కోర్, సెంట్రల్ ఐడియా. ఇది ఎవరికి అర్థం కాదు. యేసుక్రీస్తు వారు మతము అది ఇది, అసలు ఆయన పుట్టలేదు, ఆయన జీవించినట్టు దా- సరే ఆయన లేడండి, యేసు ప్రభు పుట్టలే, అసలు యేసు లేడు, అసలు దేవుడు కూడా లేడు. కానీ మంచి మాటలు ఉన్నాయి కదా. మానవుని యొక్క హృదయము బాల్యము నుండి, ఆ మాట రాసినప్పుడు యేసు ప్రభు లేడు, కరెక్టే కదా.